ప్రభుత్వ అంధుల పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న శ్రీవాత్సవ్ అనే బాలుడు అనుమానాస్పదంగా రూమ్లో టవల్ మెడకు చుట్టుకుని అతను మరణించిన సంఘటన karimnagar జిల్లాలోనే సంచలనం సృష్టించింది. అసలు ఆ సంఘటన ఎలా జరిగింది? అతను అక్కడ చనిపోయిన తర్వాత కూడా కొంతసేపటి వరకు కూడా ఎవరికీ సమాచారం తెలియలేదు. తోటి విద్యార్థి వచ్చి చూసేసరికి ఒక స్మెల్ రావడంతో అతను వార్డెన్కు సమాచారం అందించాడు. వార్డెన్ అంబులెన్స్కు సమాచారం అందించారు. అంబులెన్స్ వచ్చేసరికి వీళ్ళు ఆటోలో తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ వెంట వైద్యులు చూసేసరికి అతను ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు. అతను పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామానికి చెందిన శ్రీవాత్సవ్ 1వ తరగతి నుంచి వెళ్ళి ఇందులోనే చదువుతున్నాడు. వెంటనే ఉపాధ్యాయులు కూడా పేరెంట్స్కు సమాచారం అందించారు. వాళ్ళు కూడా వచ్చారు. అసలు ఈ సంఘటన ఎలా జరిగింది? ఈ సంఘటన జరగడానికి కారణాలు ఏమున్నాయి? ఒకసారి లోపలికి వెళ్ళి ప్రిన్సిపాల్ కానీ తోటి విద్యార్థులను అడిగి తెలుసుకుందాం.
ఫస్ట్ మేము పెద్ద మేడం కాడ ఉండే, వేరే పని మీద పోయినాం. మేడం పిలిచింది. మేడం పిలిచినాక మేడం కెమెరాలో చూస్తుంది. మేడం మేడం నేను ఒకసారి చూసేస్తా మేడం అని వెళ్ళిన. హాస్టల్కి వెళ్ళే వరకు ఆయన ఇట్లా తువాలతో ఇట్లా ఉండే. ఇట్లా ఉన్న వరకు నేను తువాలు ఇట్లా అన్న వరకు కింద ఆడ కింద కూర్చున్నాడు. కూర్చున్నాక నేను మేడం కింద ఇట్లా ఊలబడ్డాడు. నేను ఊలబెట్టినట్టు పట్టుకొని గోడ కొరిగితే ఆడ కూర్చున్నాడు. మళ్ళీ నేను వచ్చి పీటీ మేడం అని చెప్పినాక పీటీ మేడం మేము అందరం కలిసిపోయి తీసుకొని వచ్చి బయట వేసినాం. బయట వేసినాక ఆటో నచ్చింది, ఆటోలో వేసుకొని పోయినాం సార్.
అంటే నీకు కొంచెం కనబడుతుంది అది చెప్పావా?
కొంచెం కనబడుతుంది. ఇట్లా అన్న వరకు తువాల ఇట్లా అన్న ఇట్లా అన్న వరకు కింద కూర్చున్నాడు సార్. ఆడ కింద కూర్చున్నాక మేము పీటీ మేడానికి వచ్చి చెప్పాను. చెప్పినాక మేడం మేము అందరం పోయి తీసుకొని ఎత్తుకొని వచ్చి బయట కూర్చోబెట్టినాం. మళ్ళీ సార్ పోయి ఆటో తీసుకొని వచ్చినాక ఆటోలో వేసుకొని హాస్పిటల్కి వెళ్ళినాం సార్.
అసలు నిన్న సంఘటన ఎలా జరిగిందో ఒకసారి ప్రిన్సిపాల్ మేడంను అడిగి తెలుసుకుందాం. మేడం, నిన్న ఏం జరిగింది మేడం అసలు?
పిల్లలు లంచ్ చేసుకొని వచ్చారు, డార్మెటరీకి వచ్చారు. అక్కడ ప్లేట్లు కడిగి లోపల పెట్టుకుంటున్నారు. నాకు వచ్చి కొద్దిసేపటికి శ్రీవాస్తవ కింద పడిపోయిండు అనగానే మా టీచర్స్ వచ్చి తీసుకొచ్చేసిండ్రు. చేతులు దాచేస్తూ ఉంటే అంబులెన్స్కి నేను కాల్ చేసిన, పేరెంట్కి కాల్ చేసిన. అంబులెన్స్ వచ్చే లోపల లేట్ అవుతుందని ఆటో తీసుకొని మా టీచర్స్ హాస్పిటల్కి వెళ్ళిపోయారు. డాక్టర్స్ అయిపోయింది అన్నారు. అంతే. క్లాస్లో
అంటే ఫస్ట్ ఇన్ఫార్మ్ ఎవరు చేశారు మీకు?
పిల్లలు వచ్చి ఇట్లా శ్రీవాస్తవ కింద పడిపోయిండు అని అన్నారు. అనగానే ఉరికేసాం.
అంటే వాళ్ళు అంధులు కదా, వాళ్ళు ఎట్లా ఐడెంటిఫై చేశారు?
వాళ్ళు పక్కనే ఉన్నారు, వాళ్ళంతా ఉన్నారు. కింద పడిపోతే కింద ఇట్లా తగులుతుంది కదా, అట్లా అనిపించింది వాళ్ళకు, వచ్చి చెప్పారు.
అతను టవల్ బిగించుకుని ఆ వైరుకు బిగించుకుని చనిపోవడం జరిగింది, ఎలా జరిగింది?
అక్కడ పిల్లలు సీసీ ఫుటేజ్ చూస్తుంటే పిల్లలు అక్కడ పక్కన ఉన్నారు. అది వీళ్ళు తాళం వెళ్ళట్లేదని ట్రై చేస్తున్నారంట. ఒక బాక్స్ తాళం వెళ్ళట్లేదని చేస్తున్నారు. అందులో ఆ టవల్ స్లిప్ అయ్యి నాకు చుట్టుకున్నట్టుగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మొత్తం ఈ పాఠశాలలో ఎంతమంది యాజమాన్యం ఉన్నారు? అటు విద్యార్థుల సంఖ్య ఎంత ఉంటుంది?
టోటల్ స్ట్రెంత్ 84, నిన్నటి స్ట్రెంత్ 63. టీచర్స్ అంతా 9 మంది టీచర్లు, నేను ప్రిన్సిపల్ని.
అంటే వాళ్ళు లంచ్కి వెళ్ళినప్పుడు, లంచ్కి వెళ్ళి చేసిన తర్వాత వచ్చినప్పుడు మొత్తం మీరు కౌంట్ చేసుకుంటారా నెంబర్స్ అనేది?
ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటుంటాం. Morning prayer, lunch, evening prayer, మళ్ళీ నైట్ డిన్నరు, ఏ టైం కానీ మార్నింగ్ టిఫిన్, ఎప్పటికప్పుడు కౌంట్లో ఉంటాం.
అంటే మీరు ఈ సంఘటన జరిగిన తర్వాత మీరు ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు మళ్ళీ?
కలెక్టర్ గారికి చేసాము, డైరెక్టర్ గారికి చేసాము, ఎంఆర్ఓ గారు, పోలీస్ వాళ్ళు వచ్చారు, ఎంక్వైరీ చేశారు.
అంటే దీనికి సంబంధించిన రూమ్లో ఫుటేజ్ గిట్ల ఉంది కదా, ఆ ఫుటేజ్ గిట్ల ఏమైనా మీ దగ్గర ఉందా ఇప్పుడు?
మా దగ్గర లేదండి, కానీ పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారు.
అంటే ఫుటేజ్లో ఏం చూపెడుతుంది ఆ అక్కడ ఎలా జరిగిందని?
నలుగురు పిల్లలు చుట్టూ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు. కింద పడ్డది, అది వేలాడుతుంది, కొంచెం తాడు తెగినట్టుగా ఉన్నది, అంతే పోయింది.
అంటే వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేశారు కదా, మరి పేరెంట్స్ వచ్చి ఏమైనా ఏమన్నారు?
పేరెంట్స్ అక్కడ హాస్పిటల్కి వచ్చారు, ఏమనలేదు. వాళ్ళు కూడా బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా ఒక్కగానొక్క కొడుకు, ఇంకో కూతురు, పాపం వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. పిల్లడు యాక్టివ్ పిల్లడు.
సో చూశారు కదా, నిన్న జరిగిన సంఘటన అయితే అది అనుమానాస్పద స్థితిగా ఆ టవల్ బిగించుకునే పిల్లల దగ్గరనే ఉన్నారు. టవల్ బిగించుకుని అతను కింద పడడంతో అతను మృతి చెందాడని తోటి విద్యార్థులు అంటే కాళ్ళకు తగలడంతో తోటి విద్యార్థులు వార్డెన్కు సమాచారం ఇచ్చారు. వెంటనే వార్డెన్ వచ్చి ప్రిన్సిపాల్కు సమాచారం అందించడంతో ఆమె మేడం వెంటనే కలెక్టర్కు, ఇటు పోలీస్ వాళ్లకు, ఇటు ఎంఆర్ఓ వారికి, అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేశారు. వీళ్ళు అంబులెన్స్కు ఫోన్ చేసి అంబులెన్స్ వచ్చేసరికి టైం అవుతుందనే ఉద్దేశంతో కొద్దది ఆటోలో కూడా బాబును తరలించారు. కానీ అప్పటికే డాక్టర్స్ అతను మృతి చెందడం జరిగిందని చెప్పారు. సో ఇదండి మొత్తానికైతే ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చి, కొత్తపల్లి ఎస్ఐ వచ్చి సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకుని దర్యాప్తు అయితే వేగవంతం చేస్తున్నాడు. మొత్తానికైతే దర్యాప్తు వచ్చిన తర్వాత ఏం జరిగిందనేది వివరాలు తెలుస్తాయని మేడం అంటుంది. సో ఇదండి సంగతి. కెమెరామెన్ సుమన్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.